ఉక్కు మనిషి భారతరత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా రాష్ట్రీయ ఏక్తా దివస్ సందర్భంగా రన్ ఫర్ యూనిటీ పేరుతో కొడంగల్ అంబేద్కర్ చౌరస్తా నుంచి మిషన్ భగీరథ వరకు కొడంగల్ సీఐ శ్రీధర్ రెడ్డి, ఎస్ఐ సత్యనారాయణ ఆధ్వర్యంలో త్రీ కే రన్ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ఫైర్ ఎస్ఐ, యువకులు, పోలీసు సిబ్బంది, వివిధ గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు ఎందుకు వచ్చామని మీకు అందరికీ తెలుసు. ఆల్రెడీ ఇందాక రెండు నిమిషాలు మాట్లాడినా. నూట యాభై జయంతి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క రోజున మనం గత నూట యాభై ఏళ్ళ నుంచి యూనిటీ అంటే నేషనల్ యూనిటీ డేగా మనం సెలబ్రేట్ చేస్తున్నాం. అందులో భాగంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఏక్తా దివాస్ అనే పేరుగా మార్చుకొని అందులో భాగంగా ఈరోజు టూ కే రన్. మిగతా భాగం మా సార్ మాట్లాడతారు కొంచెం.
Thank you అందరికీ. ఈరోజు పోలీసు ఇన్ఫార్మ్ చేయగానే ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు. ఇందాక ఎస్ఐ గారు చెప్పినట్టు వల్లభాయ్ పటేల్ యొక్క నూట యాభైవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన యొక్క గొప్పతనాలని, గొప్పల్ని, ఆయన యొక్క చేసినటువంటి పనులని గుర్తు చేసుకోవడానికి ఒక రోజుని ఉండాలి కాబట్టి దాన్ని కొంచెం మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఏక్తా దివాస్గా జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఈ ఏక్తా దివాస్ని రన్ ఫర్ యూనిటీ అని చెప్పేసి, అంటే అందరం కలిసి ఉండాలి, దాన్ని కలిసి ఉండడం కోసం ఒక కార్యక్రమంగా ఒక సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పోలీస్ కొడంగల్ పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఫర్దర్ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేయాల్సిందిగా ఎస్ఐ కొడంగల్ని కోరడం జరిగింది.
జాతీయ సమైక్యత ప్రతిజ్ఞ. దేశ ఐక్యమత్యం, సమగ్రత, భద్రతను కాపాడడానికి స్వయంగా అంకితమవుతానని, అంతేగాక ఈ సందేశాన్ని తోటి వారందరితో విస్తరింపజేయడానికి గట్టిగా కృషి చేస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క దార్శనికత చర్యల వల్ల లభ్యమైన నా దేశ ఏకీకరణ స్ఫూర్తితో నేను నా నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. అంతేగాక నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటును అందిస్తానని సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను.